ఎట్టకేలకు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకానికి ముహూర్తం ఖరారైంది. మరికొద్ది గంటల్లో రైతు భరోసా పథకం నిధుల జమా ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పేసి మంత్రులు వివిధ వేదికల మీద ప్రకటించిన నేపథ్యంలో జూన్ 16వ తేదీ నుంచి 15 రోజుల వ్యవధి, అంటే ఈ నెలాఖరు లోపల గుంట నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా నిధులు జమ చేస్తామంటూ ప్రకటించిన నేపథ్యంలో రైతులలో కొంత ఆశలు రేకెత్తుతున్నాయి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాటి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా అమలు చేయకుండా ఇప్పటికే 2 సార్లు అమలు చేశాం, మరో మూడోసారి సిద్ధమవుతున్నామని చెప్పి మంత్రులు చెప్తున్న నేపథ్యంలో రైతులలో ఒక అసహనం నెలకొంది. ఎందుకంటే గతంలో రబీ సీజన్లో పూర్తిగా ఎగ్గొట్టారు, సమీక్షల పేరుతోటి దాటవేసే ధోరణితో వ్యవహరించారు, అది కృష్ణార్పణం అయిపోయింది. తీరా ఖరీఫ్ సీజన్లో ఏదైతే గత ఖరీఫ్ సీజన్లో వేస్తామన్న నిధులు కాస్త 3.5 ఎకరాలు 4 ఎకరాల లోపున పూర్తి చేసి మమ అనిపించారు. మిగిలిన ఎకరాల సంగతి ఏంటంటే ఎవరు కూడా ఏమీ చెప్పలేని పరిస్థితి. మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ ఓటు బ్యాంకు నిలుపుకునేందుకు, తమకు కొంత సీట్లు సాధించేందుకు గౌరవప్రదమైన ఓట్లు సాధించి అధికారంలో ఉన్న నేపథ్యంలో స్థానిక సంస్థలన్నింటినీ కూడా హస్తగతం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా రేవంత్ సర్కార్ రైతు భరోసా పథకాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసింది. ఈ 15 రోజుల్లో కనుక రైతు భరోసా పథకం నిధులు పూర్తి స్థాయిలో జమ చేసిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రైతు భరోసా పథకాన్ని హడావుడిగా ప్రారంభించి గతంలో ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారో వరి నాట్లు పూర్తయ్యే నాటికి అంటే ఆగస్టు మొదటి రెండో వారంలో పూర్తి చేస్తామన్న మాట కాస్త ఎనికి జరిగి జూన్ చివరి నాటికే రైతు భరోసా పథకం నిధులు మొత్తం కూడా జమ చేయడానికి రంగం సిద్ధం చేశారు. మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికలు ఉన్నాయో లేదా సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయో, ఈ ఎన్నికల మీద ప్రభావం పడి తమకు పరాభవం తప్పదనే ఒక సంకేతాలు రావడం, ఇంటెలిజెన్స్ నివేదికలు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా పథకాన్ని ఈ సీజన్లో, ఈ ఖరీఫ్ సీజన్లో తొలిసారిగా పూర్తి స్థాయిలో అమలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా 6,000 రూపాయలు అందుకోనున్న రైతులు ఖరీఫ్ సీజన్ పూర్తి స్థాయిలో గుంట నుంచి 100 ఎకరాలు, 200 ఎకరాలు, 500 ఎకరాలు ఉన్న వరకు రైతు భరోసా నిధులు కనుక జమ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిన్నర కాలంలో తొలిసారిగా సంపూర్ణంగా రైతు భరోసా పథకం అమలైనట్టుగా భావించవచ్చు. అంటే ప్రస్తుతానికి ఇది ఆది మాత్రమే, ఆరంభం మాత్రమే. ఇక చివరి అంకం పోయే వరకు గతంలో లాగా మాటలు జారుతారో, మాటలు మైమరిపించే విధంగా మాట్లాడతారనేది తెలియదు. కానీ మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రైతు భరోసా పథకం పూర్తి స్థాయిలో ఈసారి అమలయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎన్నికలు పూర్తి అయిపోయిన తర్వాత రాబోయే 3 ఏళ్లలో రైతు భరోసా పథకం ఉంటుందా ఉండదా అనేది అమలు చేయాల్సిన కాంగ్రెస్ పాలకులకి తెలియాలి. మొత్తం మీద గత ప్రభుత్వానికి భిన్నంగా మేము అదనంగా ఇస్తామన్న డబ్బులు కాస్త అదనం కాస్త పోయి అసలుకి అసలు తెచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీద ఇప్పటికీ రైతాంగం మాత్రం చాలా గుర్రుగా ఉంది. పైసా పైసా లెక్కలేసుకునే రైతాంగానికి ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే దానికి తగ్గ ప్రతిఫలం అనుభవించక తప్పదనేది సంకేతాలు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వానికి అందిన నేపథ్యంలో ఈసారి తొలిసారిగా ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా పథకానికి పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు శ్రీకారం చుట్టారు. అది పూర్తి అయితే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరూ నమ్మే పరిస్థితులు లేరు అనేది వాస్తవం.